హైదరాబాద్ కూకట్పల్లిలోని జేఎన్టీయూలో కనీస వేతనం ఇప్పించాలని డిమాండ్ చేస్తూ హౌస్ కీపింగ్ సిబ్బంది విధులను బహిష్కరించారు. రెండేళ్లుగా ఇచ్చే ఏడు వేల రూపాయల వేతనాన్ని చట్ట ప్రకారం పెంచాలని డిమాండ్ చేస్తున్నప్పటికీ యూనివర్సిటీ అధికారులు స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రెండేళ్లుగా జీతాల పెంపు కోసం పోరాడుతుంటే గత నెల ఐదు వందలు, ఈ నెల వెయ్యి రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చారని పేర్కొన్నారు. పదిహేను రోజులు గడుస్తున్నా వెయ్యి రూపాయలు పెంచకపోవడం నిర్లక్ష్య వైఖరిని తెలియజేస్తుందని ఆరోపించారు. కనీస వేతనాన్ని ఇరవై ఒక్క వేలకు పెంచి వారికి న్యాయం చేయాలని జేఎన్టీయూ ప్రొటెక్షన్ ఫోర్స్ నాయకులు డిమాండ్ చేశారు.
చేస్తున్నాము, పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. వెయ్యి రూపాయలు ఉన్న కాడికి చేస్తున్నాము. ఇంతవరకు జీతాలు పెరుగుతలేవు. మాకు మాకు న్యాయం జరగాలి, మాకు జీతం పెరగాలి. పోయిన నెలలో మాకు జీతాలు పెంచుతాడు, ఐదు వందలు పెంచిండు. ఈ నెలలో ఐదు వెయ్యి రూపాయలు పెంచుతాను అన్నాడు. ఈ నెల వెయ్యి రూపాయలు పెంచనే లేడు. మాకు న్యాయం జరగాలి మాకు మాత్రం.
ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా నేను. అది మాకు జీతాలు చాలా తక్కువ ఉన్నాయి సార్. మాకు జీతాలు పెంచాలి. మాకు అసలు చాలా తక్కువ ఉంది. అన్ని పనులు చేపిస్తున్నారు హౌస్ కీపింగ్ వాళ్ళది, రోడ్లని. మాకు మాత్రం జీతాలు కంపల్సరీ పెంచాలి మాకు.
హౌస్ కీపింగ్ ఉద్యోగుల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. ఆరు వేలు ఏడు వేల రూపాయలకు వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. హౌస్ కీపింగ్ ఉద్యోగుల జీతాలను లేబర్ లాస్కి అనుగుణంగా రోజుకు ఏడు వందల రూపాయల చొప్పున పెంచాలి. నియమ నిబంధనలకు అనుగుణంగా ఇరవై ఒక్క వేల రూపాయల జీతం వాళ్ళకి రావాల్సి ఉన్నది. విశ్వవిద్యాలయ ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.